రేపే శ్రావణ శనివారము. శ్రావణ శనివారం రోజు ఇంటి సింహద్వారం ముందు ఈ ఒక్కటి challandi chalu, మీకు ఉండే అష్ట కష్టాలు అన్నీ దూరమైపోతాయి. అంతేకాదు, ధనపరంగా మీరు పడుతున్న సకల కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. చాలామంది కష్టపడి పనిచేసినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం లేక చాలా బాధపడుతూ ఉంటారు. వారి జీవితంలో ఎంత కష్టపడినా సరే ఒక మంచి స్థాయికి వెళ్ళలేకపోతున్నామే అని మానసికంగా ఎంతో క్షోభని అనుభవిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ భూమండలం పైన ప్రతి ఒక్కరు కూడా ధనం కోసం పోరాడే వాళ్ళే. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం నడిచేది కూడా డబ్బు పైనే. డబ్బు అనేది ఏ వ్యక్తి దగ్గర వారి అవసరాల కంటే ఎక్కువగా ఉంటుందో ఆ వ్యక్తికి సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం అనేవి లభిస్తూ ఉంటాయి. నలుగురిలో నవ్వుతూ తిరగగలుగుతారు. నచ్చిన జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతారు. మూడు పూటలు పంచభక్ష పరమాన్నాలు తింటూ జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. మరి అదే పేదవారు అష్ట కష్టాలు పడి ఎండనక వాననక ఉదయం sayantram ఎప్పుడూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అయినప్పటికీ వారికి కనీసం అత్యవసరాలకి సరిపడ డబ్బు కూడా ఉండదు. కానీ వారి కష్టం మాత్రం చాలా ఎక్కువ. అయినా వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. మరి అలా ఎందుకు అంటే ధనానికి అధిపతి లక్ష్మీదేవి. అమ్మవారు ఏ కారణంగానైనా మనపైన ఆగ్రహిస్తే ఇక మన ఇంట్లో సంపద చిల్లి గవ్వ మిగలదు. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య. డబ్బు ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో నిలవనే నిలవదు. మన కష్టానికి ప్రతిఫలం రాదు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, మానసికంగా శారీరకంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా మనకు ఈ సమస్యల నుండి బయటపడాలి, ధనం చేతి నిండా నిలవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఇక శనివారం రోజు మనం వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తూ ఉంటాము. స్వామివారికి శనివారం అంటే చాలా ఇష్టం. అందులోనూ శ్రావణ శనివారం. శ్రావణ మాసం అంటే సకల దేవతలకి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు పరమ పవిత్రమైనటువంటిదే.
మరి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున మనం gummam mundhu ఈ ఒక్కటి చల్లితే చాలు, సకల దేవతల అనుగ్రహంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరి సంపదలు భోగభాగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పరిహారం అనేది అవసరం. సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇల్లు, అది చిన్నదైనా పెద్దదైనా ఇరుగ్గా ఉండే ఇల్లైనా ఏ ఎలాంటి ఇల్లైనా సరే సింహద్వారం అనేది తప్పనిసరి ఉంటుంది. ఆ ద్వారానికి గడప కూడా తప్పనిసరి ఉంటుంది. ఆ గడపకి ఖచ్చితంగా అనునిత్యం పూజలు చేయాలి. నిత్యం పూజ చేయడం కుదరని వారు సోమ, శని, మంగళ, శుక్రవారాల్లో తప్పనిసరి చేయాలి. అంటే అలా అని కాదు, కానీ వారంలో ఒక రెండు సార్లు అయినా గడపని అందంగా అలంకరించాలి. ఇక ఆ రెండు వారాలు ఏవైనా మీ ఇష్ట దైవాన్ని కొలుచుకునే వారాలు కావచ్చు. ఇక అలా అలంకరించే సమయాల్లో గడపకి పసుపుని రాయటం మర్చిపోవద్దు. పసుపు శుభప్రదమైనటువంటిది. పసుపు సుమంగళికి చిహ్నంగా భావించబడుతుంది. పసుపు ఇంట్లోకి చెడుని రానివ్వదు, నెగిటివ్ ఎనర్జీని పసుపు రానివ్వదు, చెడు క్రిమి కీటకాలను రానివ్వదు. పసుపు యాంటీబయోటిక్ కాబట్టి మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాను పసుపు ఇంటి లోపలి వరకు రానివ్వదు. అయితే మరి సింహద్వారాన్ని అందంగా అలంకరించితే లక్ష్మీదేవి అంత తొందరగా కరుణిస్తుంది, కటాక్షిస్తుంది. అయితే మనకు ఎంతటి అప్పున్నా వెంకటేశ్వర స్వామి వారిని కొలుచుకుంటే, ఆ స్వామివారిని తలుచుకుంటే, స్వామివారిని పూజిస్తే అప్పు అనేది తీరే మార్గాలు తెరుచుకుంటాయి అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల మనం వెంకటేశ్వర స్వామి వారిని కలియుగంలో ఎంతోమంది భక్తులు తమ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవిస్తున్నారు. అంతేకాదు, కోట్ల అప్పున్న వారైనా తీర్చుకొని తమ జీవితంలో ఆనందకర రోజులను తెచ్చుకున్న భక్తులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శ్రావణ శనివారం రోజు sayantram ఆరు నలభై ఐదు నిమిషాల లోపు ఇంటి సింహద్వారానికి ఉన్న గడప పైన ఏది చల్లితే సమస్యలన్నీ తీరిపోతాయో తెలుసుకుందాం. సహజంగా నీరు అనేది పంచభూతాలలో ఒకటి.
ఈ భూమండలం పైన అత్యధికంగా ఉండేది ఏదైనా ఉందా అంటే అది నీరు అని చెప్పుకోవచ్చు. పంచభూతాలలో ఒకటి నీరు లేకపోతే మనిషి జీవనం ఉండదు. కాబట్టి నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటితో ఎలాంటి దోషాలు అయినా తొలగిపోతాయి. నీటికి మాత్రం ఏ దోషం అనేది ఉండదు. అలాంటి నీటిని ఒక గాజు గ్లాసులో తీసుకోవాలి. తరువాత అందులో గంధం, మనకు ఏదైతే గంధం ఉంటుందో గంధపు చెక్క, ఆ గంధపు చెక్కని ఒక రాయి పైన అరగదీసినప్పుడు అందులో నుండి గంధం వస్తుంది. ఆ గంధాన్ని కొంచెం నీటిలో కలపండి. అలా కలిపాక అందులో కొంచెం పసుపుని కలపండి. అలానే కొంచెం పచ్చకర్పూరాన్ని కలపండి. ఇలా గంధము, పసుపు, పచ్చకర్పూరం మూడు కూడా గాజు గ్లాసులో ఉండే నీటిలో కలపండి. అలా కలిపి వాటన్నింటిని బాగా మిక్స్ చేయండి. అన్నీ బాగా మిక్స్ అయ్యాక ఆ నీటిని కొన్ని తీసుకొని సింహద్వారానికి పైభాగంలో, సింహద్వారానికి ఉన్న గడప పైన challandi. అలా చల్లి ఆ నీటిని మీ ఇంట్లో అన్ని గోడలకి challandi. అన్ని గదుల్లో ఉండే గోడలకి challandi. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. దుష్ట శక్తులు, అలానే జ్యేష్ఠాదేవి, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, నరదృష్టి వంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే ఆ నీటిలో మనం గంధాన్ని వేశాం కాబట్టి. గంధమైన పచ్చకర్పూరమైన అతి సువాసన కలిగి ఉంటాయి. ఈ సువాసన అనేది ఏ దుష్ట శక్తిని ఇంట్లో నిలవనివ్వదు. సువాసన పరిమళమైనటువంటి ఇంట్లో కేవలం లక్ష్మీదేవి అలానే దైవానుగ్రహం మాత్రమే ఉంటుంది. అదే మురికి వాసన పట్టిన ఇళ్లలో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. ఇలా సువాసన భరితంగా ఉన్న పరిశుభ్రమైనటువంటి ఇల్లు ఉన్నా సరే లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి sravana శనివారం రోజు గడప ముందు ఇది చల్లటం వల్ల మీకు ఉండే సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. రూపాయి రూపాయి పోగేసుకున్న సొమ్ము కూడా ఏదో ఒక అవసరానికి అయిపోతూ ఇంట్లో రకరకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అంటే అత్యవసరానికి కూడా డబ్బు లేకుండా అనారోగ్య సమస్యల పాలవడం, ఏ పని చేద్దామన్నా ఆ పనిపైన ధ్యాస ఉండకపోవడం వంటి సమస్యల నుండి బయటపడతారు. ఇక ఈ విధంగా మీరు ఇంటి సింహద్వారానికి ఉన్న గడప పైన ఇది challandi. సకల దరిద్ర బాధలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.